మరో గంటలో కేబినెట్ భేటీ జరగనుంది. ఎస్ఐపీబీ ఆమోదించిన పెట్టుబడులకు పచ్చజెండా ఊపడంతో పాటు మరిన్ని కీలక అంశాలపైన మంత్రివర్గం చర్చించనుంది. మరింత సమాచారం మా ప్రతినిధి ధనుంజయ్ అందిస్తారు. ధనుంజయ్, కేబినెట్ ఎజెండాలోని అంశాలేంటి?
సీఎం చంద్రబాబు అధ్యక్షతన సచివాలయంలో ఉదయం 11 గంటలకి కేబినెట్ భేటీ కానుంది. ఎస్ఐపిబి సమావేశంలో ఆమోదించినటువంటి పారిశ్రామిక ప్రతిపాదనలకి కేబినెట్ లో గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉంది. అలాగే 44,000 కోట్ల రూపాయల పెట్టుబడులకు సంబంధించినటువంటి పరిశ్రమల ఏర్పాటు కోసం ఈ ప్రతిపాదనలు వచ్చాయి. వీటన్నిటిపైన కూడా కేబినెట్ ఆమోదం తెలియజేసింది. ప్రధానంగా ఈ పెట్టుబడుల్లో పంప్డ్ స్టోరేజ్ తో పాటు సౌర పవన విద్యుత్ ఉత్పత్తి ప్రాజెక్టులతో ఉన్నాయి. అలాగే కాకినాడలో అమోనియా ఉత్పత్తికి సంబంధించినటువంటి విస్తరణ ప్రాజెక్టు కూడా కేబినెట్ ఆమోదం తెలియజేసింది. అలాగే ఫిబ్రవరి 1 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా సవరించిన రిజిస్ట్రేషన్ విలువలు అమల్లోకి వచ్చాయి. వీటన్నిటికి కూడా రాటిఫికేషన్ ప్రతిపాదనను కూడా కేబినెట్ లో ప్రతిపాదించారు. అలాగే 22A free hold భూములకు సంబంధించినటువంటి అంశాలపైన ఆయా జిల్లాల్లో జరిగినటువంటి దీనికి సంబంధించి స్టేటస్ నోట్ను కూడా మంత్రివర్గానికి ఆయా జిల్లా ఇన్ఛార్జి మంత్రులు చేపడుతున్నారు. మొత్తం మీద 4 లక్షల ఎకరాలకు పైగా ఈ ఫ్రీ హోల్డ్ చేసిన గత ప్రభుత్వ హయాంలో ఫ్రీ హోల్డ్ చేసినట్టుగా గుర్తించారు. దీనిలో 25,000 రిజిస్ట్రేషన్, 25,000 ఎకరాలకు రిజిస్ట్రేషన్ కూడా పూర్తయి. అలాగే అక్రమంగా 7,000 ఎకరాల రిజిస్ట్రేషన్ గురైనట్టుగా కూడా ప్రభుత్వం గుర్తించింది. వీటన్నిటిపైన కూడా మంత్రులు కేబినెట్ కి ఈ స్టేటస్ నోట్ అయితే సమర్పించున్నారు. అలాగే దీంట్లో ఈ 4 లక్షల ఎకరాల్లో 90,000 ఎకరాలకు పైగా వెనక్కి తీసుకోవాలని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి సంబంధించినటువంటి చర్చ కూడా కేబినెట్ లో జరిగే అవకాశం ఉంది. అలాగే ఉగాది నుంచి పీ4 విధానం అమలు చేసే అంశంపై కూడా కేబినెట్ లో చర్చించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇది ఉన్నత విద్యా మండలి ప్రత్యేక కమిషనర్ ఏర్పాటు చేసే అంశంపై కూడా కేబినెట్ లో చర్చించున్నారు. ప్రధానంగా సాంకేతిక విద్య, ఐసెట్, లాసెట్ లాంటి పరీక్షల నిర్వహణకు సంబంధించి బాధ్యతలు అప్పగించేలాగా ఈ కమిషనరేట్ బాధ్యతలు అప్పగించేలాగా ప్రతిపాదనపై కూడా రాష్ట్ర కేబినెట్ లో చర్చించి ఆమోదం తెలియజేసే అవకాశం ఉంది. అలాగే అసెంబ్లీ బడ్జెట్ ఫిబ్రవరి 24వ తేదీ నుంచి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల నిర్వహణకు సంబంధించి కూడా కేబినెట్ లో చర్చ జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక పోలవరం ప్రత్యేకంగా పోలవరం ప్రాజెక్టులో పరిహారం, పునరావాసం కల్పించే అంశంపై కూడా ప్రధానంగా చర్చ జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ప్రాజెక్ట్ నిర్మాణంతో పాటు R&R ను కూడా సమాంతరంగా చేపట్టేలాగా ఈ ప్రతిపాదనలు అయితే రూపొందించింది రాష్ట్ర ప్రభుత్వం. మొత్తం గత ప్రభుత్వ హయాంలో పిలిచినటువంటి టెండర్లన్నీ కూడా రద్దు చేసి మళ్లీ కొత్తగా ఈ పునరావాస కాలనీల నిర్మాణానికి సంబంధించినటువంటి టెండర్లను పిలిచే ప్రతిపాదనపై కూడా రాష్ట్ర కేబినెట్ లో చర్చించున్నారు. అలాగే నీరు చెట్టు పథకం కింద దాదాపుగా పెండింగ్ బిల్లులు 330 కోట్ల రూపాయల మేర పెండింగ్ బిల్లులు చెల్లించే అంశాన్ని కూడా కేబినెట్ లో ప్రతిపాదనకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం అయితే ఉంది.
ధన్యవాదాలు ధనుంజయ్.